హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ టీ తాగేశారా? నేనైతే టీ తాగాను. ఈరోజు అయితే టిఫిన్ ఏమైతే ఏం లేదు. నైట్ అయితే ఇంకా మటను ఇంకా బగారా రైస్ చేశాను కదా, ఇంకా అదే ఉంటే పిల్లలు మా వారైతే తినేసి వెళ్ళారు. ఇంకా అదే టిఫిన్ అనమాట. ఇంక నేనైతే నాకైతే ఏం లేదు. ఇప్పుడు నేనైతే షాప్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అన్నం అయితే తినేసి వెళ్ళాలి. టైం అయితే ఇప్పుడు తొమ్మిది అవుతుంది. ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇప్పుడైతే వీడియోస్ పెట్టుకునే టైం అనమాట మనకి నైన్ టు టెన్ వరకు. ఓకేనా? ఇల్లంతా పని కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. అదిగోండి, స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. అల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇదంతా అయింది. అయితే దీనికి ఏం చేస్తున్నానంటే నేను ఇప్పుడు ఈ మూత పెడుతున్నా. యాక్చువల్గా అయితే దీనికి డబ్బాలు అయితే వేయాలి. ఆ డబ్బా అయితే కడగలేదనమాట, అందుకని ఇంక డబ్బాలో సాయంత్రం పెడతాను. ఇప్పుడైతే క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను అది. ఇదిగోండి, ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. బయట అయితే డిస్టర్బెన్స్గా ఉంది సౌండ్ అయితే. అంత నీట్గా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వీడియోస్ అయితే పెట్టుకోవాలి. ఇంకా నల్ల అయితే సౌండ్ వస్తుంది కదా, నేనేమో చీటికి మాటికి చేతులు కడుగుతూ ఉంటాను. అందుకని ఆ మగ్గులో అయితే నీళ్ళు పెట్టుకొని ఉంచుకున్నాను. ఎందుకంటే ప్రతిదీ ఏది ముట్టినా నేను వాష్ చేసుకుంటాను ఖచ్చితంగా చేతులు అయితే. అందుకని ఎప్పటికీ వాటర్ అయితే ఉండాలి. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వీడియోస్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి క్లాత్ కూడా పిండేసుకున్నాను. ఇంకేం పని లేదు. ఫ్రెష్ అప్ అయిపోయి వీడియోస్ పెట్టుకొని కొంచెం తినేసి ఇంకా షాప్కి వెళ్ళిపోవడమే అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆల్రెడీ గుడ్ మార్నింగ్ చెప్పేసాను కదా. ఇప్పుడైతే ఇంకా నేను షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వీడియోస్ అన్ని పెట్టేసుకొని అయితే వెళ్తున్నాను. అండ్ ఫుల్ వీడియోస్ అయితే వస్తున్నాయి కదండి. Daily ten to ten thirty వరకు అయితే వస్తున్నాయి మార్నింగ్ టైంలో. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ అయితే తప్పకుండా లైక్ చేయండి.
ఇంకా షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇల్లు ఇంటికి వెళ్ళే టైంకి అయితే నేను మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు దాకా స్టిచ్చింగ్ సరిపోయిందండి. ఇప్పుడైతే ఒక ఫ్రాక్ అయితే కుట్టాను, బేబీ ఫ్రాక్. అది నేను లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ బ్లౌ సారీ పెద్ద సైజ్ డ్రెస్ అనమాట. ఇది ఓన్లీ బాడీ పార్ట్ వరకే వేసాను. అండ్ ఇంకా బాటమ్ అయితే కుట్టాలి. ఇంకా లంచ్కి అయితే టైం అయిందని చెప్పేసి వెళ్తున్నాను.
అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్స్ చూసారు కదా, డిజైనర్ హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ డిజైన్ అయితే. ఇంకా ఇంకొక ఫ్రాక్ కుట్టానని చెప్పాను కదా, అది ఇది ఫ్రాక్ అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది కూడా సేమ్ అదే హ్యాండ్స్ పెట్టేసి అయితే కుట్టేశాను. ఇది అసలు ఈ క్లాత్లు మన దగ్గర తీసుకున్నవే, జార్జెట్ క్లాత్లు లక్ష్మీపతిలో. అండ్ ఈ క్లాతులు తీసుకొని కూడా దాదాపు ట్వంటీ డేస్ పైన అయిందండి. అంటే మనకు సీజన్స్కి ముందు అయితే అప్పటి నుండి కూడా కుట్టలేదు. ఇంకా అంటే అయితే కుట్టావా లేదా అని చాలా రోజుల నుండి అడుగుతుంది. ఈరోజు కుదురుతున్నాయి అనమాట వీటికి కుట్టడానికి. మొత్తానికైతే ఒకటి కుట్టేశాను. అండ్ మార్నింగ్ ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేశాను. అండ్ ఒకటి ఏమో సాదా బ్లౌజు, ఒకటేమో క్రా అంటే లైనింగ్ బ్లౌజ్ కుట్టాను. అవైతే హెమ్మింగ్కి ఇచ్చేస్తాను అనమాట. తర్వాత ఈ ఫ్రాక్ కుట్టేశాను. ఇప్పుడు ఇంకొక ఫ్రాక్ అయితే మధ్యలోనే ఆపేసి లంచ్కి అయితే వెళ్తున్నాను. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతుందండి, చూసారు కదా. ఇంకా చల్లగా ఉంది వెదర్ అయితే, చలి చలిగా ఉంది. ఇంకా నేనైతే అప్పటికి నాకు ఆకలి అనిపించట్లేదు, కానీ ఏదోలా ఉందన్నమాట. వేడి వేడిగా టీ తాగాలి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకని ఇంకా తొందరగా అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కసారి వీడియోస్ పెట్టేటప్పుడు అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. మాకు మా దగ్గర ఏంటంటే ఏరోప్లేన్లు అనేది బాగా తిరుగుతూ ఉంటాయి ఇక్కడ పైన. ఫుల్ సౌండ్ అనమాట. అసలు చిరాకు వస్తుంటుంది ఒక్కొక్కసారి, ఏంటి ఇది అని. ఐదు నిమిషాలకు ఒకటి, ఐదు నిమిషాలకు ఒకటి ఇక్కడిదక్కడ తిరుగుతూనే ఉంటాయి అనమాట. అవి ట్రైనింగ్ ఏమో ఇక. ఇంకా రోజు ప్రతిరోజు అంటే ఒక రోజు అంటే ఏమనుకోవచ్చు, ప్రతిరోజు ఇలానే అనిపిస్తుంది. ఏదైనా ఫోన్ మాట్లాడాలన్నా, ఏదైనా చూడాలన్నా వీడియోస్ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వీడియోస్ పెట్టుకునేటప్పుడు కూడా చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ తప్పదు కదా. ఇక్కడ ఇప్పుడు ఇంతకు ముందు అంటే మేము థర్డ్ ఫ్లోర్లో ఉండేటోళ్ళం అప్పుడు. అప్పుడు ఉన్నప్పుడు అయితే ఇంకా విపరీతంగా సౌండ్ వచ్చేదండి. ఇప్పుడన్నా కూడా సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ కానీ ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట ఇక్కడ సిచ్యువేషన్ అయితే చిరాకు వస్తూ ఉంటుంది ఆ సౌండ్కి. మొత్తానికైతే ఇంటికి వచ్చేసి నేనైతే అన్నం తినేసి వేడివేడిగా టీ తాగేసి అయితే నేను షాప్ దగ్గరికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత కూడా వెంటనే వీడియో షూట్ చేయలేదు, కొంచెం టైం తీసుకొని అయితే వీడియో షూట్ చేశాను. అండ్ ఈ ఫ్రాక్ అయితే మీకు ఒకసారి మళ్ళీ చూపిద్దామని చెప్పేసి రెండో ఫ్రాక్ కూడా కంప్లీట్ అయిపోయింది. రెండు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే ఈ క్లాతులు చూసినప్పుడు స్టార్టింగ్ అసలు ఈ ఏం క్లాతులు రా దేవుడు అన్నట్టుగా కలర్ అయితే అట్లా కనిపిస్తాయి. కానీ వన్స్ ఒకసారి ఫ్రాక్స్ కుట్టిన తర్వాత చూడండి ఎంత బాగా ఉన్నాయో. అండ్ హ్యాండ్స్కి లోపల మళ్ళీ ఇంకొక హ్యాండ్ అయితే అటాచ్ చేసేసాను అనమాట. ఇది చిన్న పాపది, ఇంకొకటేమో ఇది పెద్ద పాపది అనమాట. పెద్ద అమ్మాయిది, పెద్ద పాప ఏం కాదు కానీ కొంచెం పెద్ద అమ్మాయినే ఇంకా ఆమెదనమాట. అసలు చాలా బాగా వచ్చినాయండి, సూపర్గా ఉన్నాయి ఫ్రాక్స్ కుట్టిన తర్వాత కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ రెండు కూడా సేమ్ హ్యాండ్స్ డిజైన్ అనేది మీకు దగ్గరగా చూపిస్తే ఇంకా బాగుండేదేమో. చూసారు కదా, ఇది లోపల హ్యాండ్ ఉంది, అది చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా మర్చిపోయాను అనమాట. అండ్ పైన పెద్ద ఫ్రిల్స్, కింద చిన్న ఫ్రిల్స్ అట్లా పెట్టి కుట్టేశాను. ఇట్లా కుట్టడం వల్ల ఏంటంటే తక్కువ క్లాత్లో కూడా మంచి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేయొచ్చు. నాకు ఇది బ్లాక్ది అయితే ఫోర్ మీటర్సే ఉండండి, ఫోర్ మీటర్స్లో నేను ఇలా డిజైన్ చేశాను. అదేమో టూ మీటర్స్ అనమాట, ఇంతకుముందు చిన్న చూపి చిన్న ఫ్రాకు.
మొత్తానికైతే నేను నిన్న కుట్టిన రెండు ఫ్రాక్స్, ఈరోజు కుట్టిన ఈ రెండు ఫ్రాక్స్ చూపిస్తున్నాను. నాకు ఎందుకో చిన్నపిల్లల ఫ్రాక్స్ అలాంటివి కుట్టిన తర్వాత ఎందుకో చాలా బాగా అనిపిస్తాయండి. అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. బ్లౌజులు అంత అనిపించే కానీ ఫ్రాక్స్ కుట్టినప్పుడు ఎందుకో తెలియదు చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. ఒక్కోసారి ఇలాంటి ఫ్రాక్స్ చూసినప్పుడే అనిపిస్తూ ఉంటుంది కదా అమ్మాయిలు ఉంటే బాగుంటుంది అని. కానీ కొంతమంది ఏమో అమ్మాయిలు ఉన్నోళ్ళు అబ్బాయిలు కావాలంటారు, అబ్బాయిలు ఉన్నోళ్ళేమో అమ్మాయిలు కావాలి అంటారు. ఇది రొటీన్. కానీ ఖచ్చితంగా అమ్మాయి ఉండాలి.
ఇంకా చూసారు కదా ఫ్రాక్స్ అయితే ఎలా ఉన్నాయో అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మొత్తానికి ఇది లాస్ట్ పెద్ద ఫ్రాక్ అనమాట. ఆల్రెడీ మీకు చూపించానులేండి, నేను ఇది చిన్న షార్ట్ వీడియో కోసం అనేది షూట్ చేశాను. ఇంకా అది కూడా దీంట్లో పెట్టేశాను అనమాట. మిగిలిన రెండు ఫ్రాక్స్ కూడా చూపిద్దాము అని చెప్పేసి అట్లా టోటల్గా ఫోర్ ఫ్రాక్స్ ఒకసారిగా చూపించాను. ఈ ఫ్రాక్ అయితే సూపర్గా అనిపించింది అనమాట, బ్లాక్ కలర్లో. కొంతమంది వచ్చి కస్టమర్స్ ఏంటంటే వెతుక్కుంటూ ఉంటారనమాట. మన దగ్గర కట్ శారీస్ ఉంటాయి కదా, వాటిలో వెతుక్కొని ఇలా కుట్టించుకుంటారు. ఇంకా ఆ ఫ్రాక్స్ కుట్టిన తర్వాత అవి హ్యాంగ్ చేసేసాను, అవైతే ఇచ్చేసేయాలి కస్టమర్కి. ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అక్కడ పెట్టాను కదా ఆ శారీస్ వచ్చేసి కస్టమర్కి ఇప్పుడైతే ఇవ్వాలి. అందుకని ఇంకా తనకి వచ్చే వరకు ఇవ్వచ్చు అని చెప్పేసి అక్కడ టేబుల్ పైన పెట్టాను. అందుకే ఎదురుగా ఉంటాయి కదా అని చెప్పేసి తను వస్తారని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా ఫ్రాక్ ఇది బ్లౌజ్ అయితే బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను నేనైతే. కస్టమర్ అయితే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు, ఇంకా సైజ్ బ్లౌజ్ అయితే ఇవ్వలేదు. ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టించుకుంటున్నారంట, నేనైతే షాక్ అయ్యాను.
మ్యారేజ్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అవుతున్నట్టున్నది, అయినా కూడా ఇంతవరకు అయితే శారీస్ అయితే కట్టుకోలేదంట. ఇంకా అందుకే అలా అనిపించింది అనమాట. మొత్తానికైతే బాడీ మెజర్మెంట్స్తోనైతే ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్తోని బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇంకా చాలా ఈజీగా అనిపిస్తుందండి. మనం ఎలాంటి కొలతలు చూసుకోకుండా ఇంకా ఫాస్ట్గా అయితే మెజర్మెంట్స్ పెట్టేసుకుంటూ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు తొందరగా అవుతుంది అనుకుంటాము, ఇక్కడ పెట్టే టైం అనేది మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు పెడతాం అనమాట. కరెక్ట్ టైమే పట్టిద్ది, కానీ ఏంటంటే మనం మెజర్మెంట్స్ ఒకసారి తీసుకొని పెట్టుకుంటాం కాబట్టి కట్ చేసుకునేటప్పుడు ఫాస్ట్గా కట్ చేసుకుంటాం. కానీ మనం సైజ్ బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటూ కట్ చేస్తాం కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్కసారిగా ఇప్పుడు వెంటనే బ్లౌజు అంటే ఇప్పుడే మనము మెజర్మెంట్స్ అనేది బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఇప్పుడే బ్లౌజ్ కట్ చేస్తే అదే టైం పట్టిద్దండి, సేమ్ టైమే పట్టిద్ది. ఇంకా బాడీ మెజర్మెంట్స్ బాడీ మెజర్మెంట్స్కి ఏంటంటే కొంచెం టైం ఎక్కువనే పట్టిద్ది. ఎందుకంటే అవి తీసుకునేటప్పుడు వాళ్ళకి ఎంత సైజు కావాలి ఏంటనేది ప్రతిదీ అడుగుతూ మనమైతే చెక్ చేసుకుంటూ ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే తీసుకుంటాం కాబట్టి కొంచెం టైం వేస్టే. కానీ ఎక్కువ మంది అయితే బాడీ మెజర్మెంట్సే తీసుకో అంటే బాడీ మెజర్మెంట్స్తోనే కుట్టమంటున్నారు. డ్రెస్సులైనా బ్లౌజులైనా ఫ్రాక్స్ అయినా ఏవైనా కూడా.
ఇంకా ఈ మధ్యలో అయితే అలా ఉంటుంది. అయితే మనకి లాస్ట్ ఒకసారి నేనైతే లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పానమాట, ఒక వన్ వీక్ బ్యాక్ ఏమో, ఇలా బాడీ మెజర్మెంట్స్తోనే ఎక్కువ వస్తున్నాయి, మీకు వస్తున్నాయా లేదా చెప్పండి అని చెప్పేసి చెప్తే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అక్క బాడీ మెజర్మెంట్స్తోని కుట్టినప్పుడు మీరు ఎక్కువ మనీ తీసుకోండి అని. అస్సలు ఇవ్వరండి, అట్లా ఇస్తే ఇస్తే బాగానే ఉండేది. బాడీ మెజర్మెంట్స్తో తీసుకున్నా మనం ఎలా తీసుకున్నా అదే రేట్ ఇస్తారనమాట. ఇంక కొంతమంది అయితే ఇంకా తక్కువ చేయండి అని చెప్పేసి అడిగే వాళ్ళే ఉంటారు. కానీ మరి ఇంత కష్టం అంటే బ్లౌజ్ కుట్టడం అంటే అంత ఈజీ కాదు కదా. మరి కుడుతున్నారు కదా, బాగా కుట్టారు, బాగా సెట్ అయింది అని ఎక్కువ ఇచ్చే వాళ్ళు అయితే లేరనమాట. ఎక్కువ ఇవ్వడం పక్కన పెట్టేసి మనం అడిగినంత ఇస్తే చాలండి. మనం ఎలానో రీజనబుల్గానే అడుగుతాం కాబట్టి ఆ రీజనబుల్ ప్రైస్ ఇచ్చినా చాలు, మనం ఎక్కువ ఇవ్వాలని కూడా ఆశించామన్నమాట. కానీ అట్లా ఇవ్వరు కొంతమంది, కొంతమంది అయితే ఇస్తారులేండి బాగానే. ఇక ఒకరిద్దరు ఉంటారనమాట కొంచెం సతాయిచ్చే వాళ్ళు, అలా ఉంటారనమాట. ఇంకా అందరూ ఒకలాగా ఉండరు. ఈ మధ్యలో అయితే మళ్ళీ నాకైతే అప్పులైతే ఎక్కువైపోయాయి ఫ్రెండ్స్. నాకైతే అసలు అవి ఎలా కలెక్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మళ్ళా వెయ్యి కాదు, రెండు వేలు కాదు, చాలా మనీ అయితే వచ్చేది ఉన్నాయి అనమాట. మొన్న సీజన్ టైంలో నేను చాలా కుట్టాను కదా, బాగా బిజీగా ఉండి కుట్టాను కదా. అసలు నేను ఎంత ట్వంటీ డేస్ అనుకుంటా, దాదాపు ట్వంటీ డేస్ ట్వంటీ ఫైవ్ అనుకుంటా, ట్వంటీ మొత్తానికైతే ట్వంటీ డేస్ అయితే ఫుల్ బిజీగా కుట్టేశాను. ఆ ట్వంటీ డేస్లో నేను ఎన్ని బ్లౌజులు కుట్టాను, ఎంత మనీ అనేది ట్వంటీ డేస్లో సంపాదించాను అనేది రేపటి వ్లాగ్లో అయితే చెప్తానండి మీకు క్లియర్గా. ఆ ట్వంటీ డేస్లో నేను ఎంత మనీ సంపాదించాను అనేది ఖచ్చితంగా చెప్తాను. అంటే ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు అనేది అది కూడా నేను రేపటి వీడియోలో చెప్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఆ మనీతోని నేను ఏం చేశానని కూడా చెప్తాను. ఎంత మనీ వచ్చాయి, ఎన్ని బ్లౌజులు కుట్టాను, అంటే బ్లౌజులే కాదు డ్రెస్సులు అట్లా ఉంటాయి కదా అన్నీ టోటల్గా ఎన్ని కుట్టాను, అలాగే గుర్తున్న వరకు అయితే చెప్తానండి. దాదాపు అయితే మర్చిపోయాను కొన్ని కొన్ని అవి గుర్తు తెచ్చుకొని ఇంకా చూసుకొని నేను రేపటి వీడియోలో అయితే చెప్తాను. అసలు ఎంత ఎన్ని బ్లౌజులు కుట్టాను, ఎంత మనీ సంపాదించాను, ఆ మనీని నేను ఏం చేశాను అనేది ఖచ్చితంగా రేపటి వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఇంకా చెప్పాను కదా ట్వంటీ డేస్లో అయితే ఫుల్ బిజీ బిజీగా కుట్టాను కదా. ఆ ట్వంటీ డేస్లో మనకి మనీ అయితే కొంచెం బాగానే వచ్చాయి, కానీ దాంట్లో కొన్ని అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇవ్వని వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర నుండి కలెక్ట్ చేయడానికి నాకు ఫోన్ చేయలేకపోతున్నాను. అందులో మొన్న నేను ఫోన్ మార్చినప్పటి నుండి కొన్ని ఫోన్ నెంబర్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఫోన్ ఫస్ట్ నెంబర్స్ అన్నీ తీసుకోవాల్సింది, తీసుకోకుండా నేను ఏం చేశానంటే డిస్ప్లే పోయిన తర్వాత ఇక డిస్ప్లే వేయించిన తర్వాత నేను ఏం చేశానంటే ఈ కొత్త ఫోన్ తీసుకున్న తర్వాత ఇక డైరెక్ట్గా సిమ్ములు చేంజ్ చేసుకునేసరికి ఆ సిమ్ములు చేంజ్ చేసుకోకముందే నేను నెంబర్స్ అనేది ఫస్ట్ తీసుకోవాల్సింది.
సిమ్ములు అటు ఇటు చేంజ్ చేశాను. ఒకరోజు ఇంకొక ఫోన్లో చే సిమ్ వేసాను. ఇంకా అలా ఇలా మళ్ళీ మెయిల్ ఐడీలు క్రియేట్ చేయడం, అట్లా చాలా వరకు అయితే నెంబర్స్ చాలా మిస్ అయిపోయినాయి అనమాట. కస్టమర్స్ నెంబర్స్ అన్నీ మిస్ అయిపోయినాయి. ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేసినా కూడా ఎవరు అని అడగాల్సి వస్తుందన్నమాట. అలా ఇప్పుడు మనకి ఎవరైనా ఫోన్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళ నెంబర్లు అయితే మళ్ళీ సేవ్ చేసుకుంటున్నాను. దాదాపు ఒక టూ త్రీ హండ్రెడ్ నెంబర్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా అవి ఎలా కలెక్ట్ చేసుకోవాలో, ఇప్పుడు ఆ నెంబర్స్ మిస్ అయిన వాటిలలో మనకి మనీ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అదొక నాకు బ్యాడ్ వరస్ట్ మూమెంట్ అంటే ఇదే అనమాట. ఇప్పుడు నేను వాళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. డబ్బులు ఇచ్చేవాళ్ళు మనకి ఫోన్ చేయరు కదా, మనమే చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది ఉంది కాబట్టి వాళ్ళు మనకి చెయ్యరు. ఇప్పుడు నేను ఆ నెంబర్స్ ఎలా కలెక్ట్ చేసుకోవాలి అని నాకు మైండ్ పోతుందనమాట. కష్టపడి కుట్టాను, అస్సలు నిద్ర సరిగా తిండి లేక నిద్ర లేక కూడా కుట్టాను అనమాట నేను. ఇంకా అట్లా అయితే అనిపిస్తుంది ఎలా కలెక్ట్ చేసుకోవాలా అని. మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. అయితే నెంబర్లు కొన్ని ఉన్నాయి కానీ కొంతమంది అయితే లేవన్నమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసేదాకా నేను చూసుకోవాలి, చూడాలన్నమాట. అప్పటిదాకా నాకు ఆ మనీ అనేది ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు. అసలు ఎంత మనీ ఇవ్వాలి ఇంకా వేరే వాళ్ళు, ఆ నెంబర్లు ఎన్ని పోయినాయి అనేది కూడా నేను రేపటి వీడియోలో చెప్తాను. అవన్నీ చూసుకొని, ఎందుకంటే ఫోన్ చేద్దామని నెంబర్లు లేవన్నమాట. ఇస్తారు ఇస్తారు అని నమ్మకంతోనైతే కొట్టాను. చివరికి ఫోన్ చేద్దామంటే నెంబర్లు మిస్ అయిపోయినాయి. ఇంకా అన్నీ ఇదే మూమెంట్లో జరిగినాయి అనమాట నాకైతే. ఇక బ్యాడ్ లక్ అనుకోవాలో, కొత్త ఫోన్ వచ్చినందుకు గుడ్ లక్ అనుకోవాలో అర్థం కావట్లేదు. కొత్త ఫోన్ ఏమో కానీ నాకు వచ్చే మనీ, నేను కష్టపడిన మనీ అయితే నాకు ఎప్పుడు వస్తాయో ఏమో అనేది కొంచెం దిగులుగా ఉంది. చూద్దాం, మన డబ్బులు మన కష్టం అనేది ఎప్పటికీ వృధా కాదు అన్న ఫీలింగ్. మా వారు కూడా అదే అంటారు, అసలు నువ్వు పొరపాటే చేస్తావు, ఇంకా దాన్ని ఏం చేస్తాం, ఇంకా వస్తాయేమో అని ఎదురు చూడడమే తప్ప ఇంకేం చేయలేం కదా అని అంటారనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే అందరినీ నమ్మి ఇవ్వడం అనమాట. మా వారు అదే అంటారు, నువ్వు ఎందుకు ఇస్తావు అట్లా అప్పులకి, వాళ్ళు మనీ ఇచ్చిన తర్వాతనే బ్లౌజులు ఇవ్వాలి, నువ్వు ఎందుకు అన్నన్ని అప్పులు పెట్టేస్తావు అని చెప్పేసి అంటున్నారనమాట. ఏంటంటే ఇస్తారు కదా అన్న ఒక హోప్తోనైతే ఇస్తాను. ఇంకా ఇలా జరిగిపోయిందనమాట. మొత్తానికైతే మన స్టోరీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేరే కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళు ఇచ్చిన బ్లౌజులు అయితే మీకు చూపించాను కదా ఇప్పుడు కొత్తవి. రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయన్నమాట బ్లౌజులు, డ్రెస్సులు వస్తూనే ఉన్నాయండి. ఒక్కొక్క రోజు వీలైతే చూపిస్తున్నాను, ఒక్కొక్క రోజు వీలైకపోతే చూపించట్లేదు. ఇప్పుడైతే రెండు బ్లౌజులు. ఇప్పుడు మనకు ఒక కస్టమర్ వస్తున్నారు అనుకోండి, ఆ కస్టమరు మళ్ళీ మనకి రిపీటెడ్గా ఇంకా వేరే కస్టమర్స్ని కూడా తీసుకొస్తున్నారనమాట. దానివల్ల మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారనమాట. ఈ మధ్యలో చాలా పెరిగారనమాట. ఈ సీజన్ టైం నుండి ఫుల్గా పెరిగారు. ఇప్పుడు కూడా కొత్త కస్టమర్స్ వీళ్ళు కూడా.
అంటే ఫస్ట్ వచ్చిన ఒక ఆమె మనకి రెగ్యులర్ కస్టమరు. తను మొన్న రీసెంట్గా బ్లౌజ్ తీసుకెళ్లారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారనమాట. టూ డేస్ బ్యాక్ ఏమో తీసుకెళ్లారు. ఆ సి ఆ సిస్టరే మళ్ళీ ఇంకొక కస్టమర్ తీసుకొచ్చారు. మొన్న నిన్న నేను ఒక లెహంగా బ్లౌజు పట్టుది కుట్టమన్నారు అని చెప్పాను కదా, అది ఇంకా కుట్టలేదు. తనని తీసుకొచ్చారు వాళ్ళే. మళ్ళీ ఈరోజు ఇంకొక సిస్టర్ని తీసుకొచ్చారు, అంటే ఇంకో కస్టమర్ని తీసుకొచ్చారు అనమాట. వాళ్ళది ఒక బ్లౌజు, మళ్ళీ ఆ సిస్టర్ ఇంకొక బ్లౌజ్ తెచ్చారు. అట్లా మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు, ఒకరి ద్వారా ఒకరు అట్లా. అట్లా మనకి కొంచెం ఇంకా ఇంప్రూవ్ అయిపోతుంది అనమాట. షాప్ అనేది ఇంకొంచెం బాగా అవుతుందన్నమాట. దానివల్ల ఇంకా హ్యాపీనే, కానీ హెల్త్ అనేది కొంచెం సపోర్ట్ చేయాలన్నమాట. ఇంక ఇప్పుడైతే దీనికైతే ఈ కస్టమర్ అనమాట, మనకి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఈ కస్టమర్. బ్లాక్ బ్లౌజ్ ఉంది కదా, దానికి సాటిన్ కాటన్ రెండు వేయాలి. ఇప్పుడు నేను ఈ ఫోల్డ్ చేసే శారీ వచ్చేసి వేరే కస్టమర్ అనమాట, అంటే తను తీసుకొచ్చారనమాట. అట్లా మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఈ కస్టమర్ మొన్న రీసెంట్గా వచ్చారు, బ్లౌజు నైట్ శారీ అడిగారు అని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇక ఈ కస్టమరే అనమాట. మళ్ళీ వచ్చి రెండు బ్లౌజులు ఉన్నాయి, ఇంకా వాళ్ళవి రెండు శారీస్ ఉన్నాయి. వాటికి ఫాల్స్ వేపియాలి, ఇవి బ్లౌజులు కుట్టాలి. ఒక బ్లౌజ్ అయితే ఆల్రెడీ పింక్ది ఇది, అండ్ ఇంకొకటి అది, రెండు కుట్టాలి. ఒకదానికేమో కొంచెం డిజైన్ అయినా పెట్టాలి, ఇంకొక దానికి హ్యాండ్స్ మాత్రమే డిజైన్స్. ఇక మిగిలింది cut work, back cut work. అట్లా డిజైన్ అది కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి సాటిన్, దీనికి సాటిన్ ప్లస్ కాటన్ రెండు కూడా వేయాలి ఈ బ్లౌజ్కి అయితే. ఇప్పుడైతే ఇవి రెండు కుట్టాలి రేపటి వరకు, ఎందుకంటే కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట. ఇంకా నేను చెప్పాను, నువ్వు వస్తా అన్న టైంకి రావాలి, లేదంటే నా నేను మాత్రం మళ్ళీ షాప్కి వెళ్ళి ఇవ్వడం అట్లా అంటే అది కుదరదు అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే పదిన్నరకి పదకొండింటికి ఫోన్ చేసి నాకు నేను షాప్ దగ్గరికి వస్తున్నా నాకు ఇవ్వండి అని అంటే ఆ టైంకి నేను ఇవ్వలేను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేశాను అనమాట. ఇంకా ఇంకా తను అన్నారు, అక్క లేదక్క నేను కొంచెం లేట్ అయినా మంచిది, నువ్వైతే ఇంటికి తీసుకెళ్ళు అని అంటుంది. నేను ఎందుకు ఇంటికి మోసుకొని వెళ్తాను, షాప్లో ఒక్కరియా ఇద్దరియా అందరి తీసుకెళ్ళాలంటే ఏం తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను తీసుకెళ్తానండి కస్టమర్ కూడా, ఎప్పుడైనా అర్జెంటుగా ఉంటే వాళ్ళకి ఇవ్వాలి కదా అని ఇంటికెళ్ళి పెడతాను, ఎవరైనా వస్తే ఇంటి దగ్గర నుండి ఇస్తాను. కానీ అదే అలసైపోతుందన్నమాట. ఎందుకంటే ఇస్తూ ఉంటే ఇంకా అలానే ఇప్పించుకుంటున్నారు, ఏ టైంలో పడితే ఆ టైంలో రావడము అడగడము. ఇంకా మొన్న ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారు కదా, ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేస్తే ఎట్లా ఇస్తారు అని ఒక వీడియో పెట్టాను కదా అప్పుడు. అలా ఇస్తే అదే అలసైపోతుంది అక్క, ఇంకెప్పటికీ అలవాటు అయిపోతుంది అని కామెంట్ చేశారు. నిజమే, మనం ఏదైనా చేస్తే ఇంకా అదే అలవాటు అయిపోతుంది అనమాట. అసలు షాప్ టైమింగ్స్ ప్రకారం వస్తే షాప్లో ఇస్తాం, కానీ ఇంటి దగ్గర ఇవ్వడం అంటే అది మానేయాలి అనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా నేను షాప్లో లేనప్పుడు కస్టమర్స్ వస్తారు కదా బ్లౌజులు ఇవ్వడానికి, అలాంటి వాళ్ళని మాత్రం నేను షాప్ దగ్గర నుండి లేనప్పుడు ఇంటికి రమ్మంటారు అనమాట. ఇంటికి వచ్చి కూడా ఇస్తారు మనకి, కొంచెం దగ్గరే కాబట్టి. ఇంకా అట్లా అవుతుందనమాట. ఈ బ్లౌజ్ అయితే కుట్టేశానండి నేను, బాడీ మెజర్మెంట్స్తో కుట్టాను కదా, బ్లౌజ్ అయితే సూపర్ ఫినిషింగ్ వచ్చింది, సూపర్గా ఉంది. కస్టమర్ వేసుకున్నాక చెప్పాలన్నమాట. కస్టమర్కి అయితే ఇవాళ ఇవాళ కాదు రేపు ఇవ్వాలి. ఇప్పుడైతే హెవింగ్కి ఇచ్చేసేయాలి. అవేమో డోర్ కర్టెన్స్ ఫోల్డ్ చేసి కుట్టాలంట. అయితే ఇంకో కస్టమర్ శారీ కూడా తీసుకొచ్చారు ఇప్పుడు, అది కూడా చూపిస్తున్నాను. సారీ, వాళ్ళే లైనింగ్ తీసుకొచ్చారు. ఇది సైజ్ బ్లౌజు, ఇది వచ్చేసి శారీ అనమాట. దీంట్లో అయితే బ్లౌజ్ ఉంది. నేను కస్టమర్ చూపించినప్పుడు, అంటే కస్టమర్ తెచ్చినప్పుడు నేను ఇది ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీకు చూపిద్దామని. చూపిస్తే బ్యాక్ సైడ్ ఇది ఇలా నెక్ అయితే వచ్చిందనమాట, రెడీమేడ్ స్టైల్లో కట్ అదే థ్రెడ్ వర్క్తోని. ఇది నేను చూడలేదు, మళ్ళీ కస్టమర్ని అయితే అడగాలి. రెగ్యులర్ కస్టమరే వీళ్ళు, వేరే వాళ్ళు ఇది తెచ్చారనమాట. వీళ్ళు ఊర్లో ఉంటారు, ఊర్లో ఉన్నా కూడా మనకు అక్కడ నుండి ఇక్కడికి పంపిస్తారు. ఇది వీళ్ళదేదో ఊరు, మన కస్టమర్ తీసుకొచ్చారనమాట. అట్లా ఇంకా వీళ్ళదైతే నేను ఇప్పుడే చూశాను, అడగాలి మళ్ళీ. ఇలా బ్లౌజ్లో మనం చూపించే టైం లేనప్పుడు నేనైతే చూపించట్లేదు. అప్పటికే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు ట్యూషన్ నుండి రాగానే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే నేను లంచ్కి వచ్చినప్పుడైతే ఇదిగోండి పప్పు ఇవి నానబెట్టాను దోశల పిండి కోసం. అవైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మా పిల్లలు రైస్ ఉన్నట్టుగా మూత పెట్టి మంచిగా పెట్టారనమాట. నేను అదే జస్ట్ అంటున్నాను, చూడలేదు మమ్మీ ఎప్పుడు కానీ చూడండి అన్నం అయిపోయినా కూడా అన్నం ఉన్నట్టు మంచిగా మూత పెట్టేసి మంచిగా పెడతారనమాట. ఇంకా నేను అదే అన్నాను, సింక్లో వేసి కొంచెం వాటర్ వేస్తే నానిద్ది కదా, క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అలా పెట్టుంచుతారు ఎందుకు అని చెప్పేసి అంటున్నాను. నేను చూడలేదు మమ్మీ అంటున్నాడు. లాస్ట్కి తిన్నదే వాడు మధ్యాహ్నము, కానీ అట్లా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే రాగానే రైస్ అయితే కడిగి పెట్టాను, నానుతున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ నల్ల అయితే వాళ్ళకి చెప్పినా కూడా రావట్లేదండి ఓనర్స్కి, ఇంకేం చేద్దాం చెప్పండి. ఇట్లా స్పూన్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నాము, ఎందుకంటే వాటర్ అనేది పడుతూనే ఉన్నాయి, మళ్ళీ సౌండ్ వస్తుంది అనమాట, ఫుల్గా బుర్ర అని సౌండ్ వస్తుంది, చిరాకులు వేస్తుంది ఆ సౌండ్కి. ఇంకేం చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా స్పూన్ పెట్టేసి అయితే దాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాం మేమైతే. ఇంకా సింక్ సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కడగాలి. తర్వాత ఈ టబ్ అయితే నిండిపోయిందనమాట గిన్నెలతోని, ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను. కడిగేటప్పుడు ఈజీగానే అనిపిస్తుంది కానీ ఈ సర్దేటప్పుడు చిరాకు వస్తుందండి, అప్పుడప్పుడు మాత్రం చిరాకు వస్తుంది. మా చిన్నోడిని లైనింగ్ కోసం షాప్ దగ్గరికి, వేరే షాప్ దగ్గరికి పంపించాను. వాడైతే తెచ్చాడు, మమ్మీ కలర్ కరెక్ట్గా ఉందా లేదా చెప్పు అని చెప్పేసి. బాగానే ఉంది, అవి పిండి ఆరేసి అని అన్నాను. ఇంకా పిల్లలైతే అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంక మొత్తానికైతే ఇప్పుడు దోశ పిండి కోసం అయితే పప్పు నానబెట్టాను కదా, పప్పు బియ్యం అవి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈరోజైతే ఎక్కువ అయితే పెట్టలేదండి, రైస్ కూడా అయిపోవచ్చినాయి మనకి దోశలు పోసుకోవడానికి, కొన్నే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని అడ్జస్ట్ చేసుకుంటున్నాను మళ్ళీ రైస్ తెచ్చుకునే వరకు.
ఇంకెవరినైనా ఫ్రెండ్ని అడగాలన్నమాట రైస్ కోసం అయితే దోశలకి. ఇంకా ఇప్పుడైతే కొన్నే ఉన్నాయి, ఇంకా కొన్నే ఉన్నాయి. ఇంకొక టూ టైమ్స్కి టూ డేస్కో త్రీ డేస్కి వస్తాయి రైస్ అంతే. ఆ లోపు అయితే ఎవరైనా అడిగి పెట్టుకోవాలి, ఇంకా మనకైతే ఇక్కడ రావు కాబట్టి. అండ్ ఇప్పుడు దోశల పిండి పట్టుకొని ఇంకా నేనైతే ఈరోజు షాప్ దగ్గర రాగానే ఎందుకో తెలియదు ఫుల్గా హెడేక్ అనిపించింది. కొంచెం నేను ఏంటంటే అటు ఇటు ఎక్కువగా తిప్పేశాను అనమాట తలని. మా వారేమో నువ్వు అటు ఇటు తిప్పుకుంటా ఉండు, లేస్తూ ఉండు అని అంటారు కదా. ఇంకా అందుకని ఈరోజు ఏంటో తెలియదు కొంచెము మెడ పట్టేసినట్టుగా వెన్నులో నొప్పి వచ్చినట్టుగా అనిపించింది. దాంతోనే అటు ఇటు తిప్పాను అనమాట. తిప్పేసరికి ఇంక ఎక్కువగా తలనొప్పి వస్తుంది నాకు. ఇక దాంతోనే వచ్చి పడుకుంటూ ఈ పని అయితే చేస్తున్నాను. ఇక మా వారికి ఫోన్ చేస్తే చేశారనమాట, ఇట్లా తలనొప్పి వస్తుంది అని అంటే ఇంకా మా వారు కర్రీ బయట నుండి తెస్తానులే రైస్ అయితే పెట్టేసి అని అన్నారనమాట. ఇంకా రైస్ అందుకే పెట్టాను. ఇంకా కర్రీ అయితే మా వారు తీసుకొస్తాను అన్నారు. నేనేమో సాంబార్ తెమ్మన్నాను, కానీ మా వారేమో పప్పు అనుకున్నారంట. ఇంకా పప్పు అయితే తీసుకొస్తున్నాను అంటే పప్పు అయితే తీసుకొచ్చారు ఆల్రెడీ. నేనైతే ఇవి రైసు మిక్సీ పట్టేసి ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నం అయితే తినాలి. రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా వచ్చారు కదా, ఇంకా మా వారు కూడా ఇప్పుడే వస్తున్నారంట. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతుందండి. ఇంకా మా వారు తడిచి వస్తున్నారేమో పాపం, రోజు తడిచి వస్తున్నారు బండి మీద. ఇంకా వర్షంలో కరెక్ట్గా వర్షము నైట్ టైంలో ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. డే టైంలో కొంచెం తక్కువగా ఉన్నా ఇంకా నైట్ టైంలో అయితే విపరీతంగా పడుతుంది. ఈ వర్షాలు ఏంటి బాబా ఇంత ఘోరంగా ఉన్నాయి అసలు. ఈ మధ్యలో గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. ఇంకా మన దగ్గర బాగానే ఉందండి, వేరే దేశాలలో అయితే ఇంకెక్కువగా ఉన్నాయంట. ఇంకా వాళ్ళ మీద చూస్తే మనం బెటరే అనుకోవాలి. న్యూస్ ఛానళ్ళలో వాటిలలో చూస్తే వాళ్ళకైతే సునామీలు, వరదలు, చాలా ఊర్లు ఊర్లే కొట్టుకపోతున్నాయి. మనకి ఇంకా పర్లేదు, మనకి ఇలా లైట్గా వర్షం పడుతుంది కానీ మరీ హెవీగా అయితే పడట్లేదేమో. మా మేమున్న ఏరియాలో అయితే మరీ అంత అయితే లేవు, కానీ పడుతున్నాయి చినుకులు. ఇంకా అట్లా ఉందన్నమాట. మా వారు సాంబార్ తెమ్మంటే ఇదిగో చెప్పాను కదా పప్పు తెచ్చారు. ఇక మార్నింగ్ది కూడా కొంచెం కర్రీ ఉంది, ఇంకా అది ఇది అట్లా చేసుకుందాంలే అన్నాను. ఇంక ఇప్పుడైతే పెరుగు కూడా ఉంది, ఇంకా పెరుగు వేసుకొని ఇది వేసుకొని తినాలి. కొంచెం కాకరకాయ పచ్చడి కూడా ఉంది. కాకరకాయ పచ్చడి అస్సలు టూ డేస్ కూడా లేదండి ఈసారి అయితే, వన్ డేలోనే ఖతం అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట, మండే ట్యూస్డే రోజు అనుకుంటా, అంతే. టూ డేస్ కూడా లేదు, కొంచెమే ఉంది. ఇంకా పచ్చడి కొంచెం వేసుకొని ఇంకా తినేసేయాలి. మీకు చూపిస్తాను చూడండి, పచ్చడి అయితే అయిపోయింది. చూసారు కదా, ఆ పచ్చడి మొత్తానికైతే అయిపోయింది అనమాట. మా పిల్లల్ని ఏంద్ర పచ్చడి ఇట్లా అయిపోయింది అని అంటే నవ్వుతున్నారు. కర్రీస్ ఉన్నా కూడా మా పిల్లలు పచ్చడి అయిపోయేంతవరకు పచ్చడినే తింటారనమాట. ఇంకే వేరే ఏం తినరు, అంత ఇష్టము. నిజంగా కాకరకాయ పచ్చడి స్టార్ట్ చేసిన తర్వాత కాకరకాయ మా పిల్లలు అసలు తిననే తిననే తినరు. అలాంటిది కాకరకాయ పచ్చడి, కాకరకాయ తింటున్నారంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకరకాయ తినడం కూడా హెల్త్కి చాలా మంచిది కదా. అట్లా ఇప్పుడు మొత్తానికైతే ఇంకా అన్నం అయితే తింటున్నామండి. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తింటున్నాను. మా వారేమో నేను ఇప్పుడే తినను, వచ్చేటప్పుడే బోండాలు తిన్నాను అని చెప్పేసి అన్నారనమాట. ఎందుకు తిన్నావు ఈ టైంకి, అన్నం తినే టైంకి అంటే, వాళ్ళు హెల్పర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే తెచ్చారంట తినన్నా అని చెప్పేసి, అందుకని వాళ్ళు ఇంకా తినమనేసరికి తిన్నారంట. ఇంకట్లా నేను తినను అని అన్నారు. కాసేపు అయిన తర్వాత తింటాను అన్నారు. ఇంకా నేనేమో రా తిందామని అంటే వద్దు ఇప్పుడు అంటున్నారు. మేమైతే తింటున్నాము. ఇంకా లేట్ అయిపోయింది, అప్పటికే తొమ్మిది అయిపోయింది. ఇంకా నేనైతే ఏదో టీవీలో మూవీ చూసుకుంటూ అయితే తింటున్నాము అన్నం అయితే. వర్షం అయితే పడతానే ఉంది, చలి ఫుల్గా ఉంది, అందుకే ఇక స్వెటర్ వేసిస్తాను. ఇక మనకి మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫుల్గా చలి పెట్టిద్దండి, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇంకా తిన్న తర్వాత నేనైతే ఇదిగోండి మెడకైతే పట్టి పెట్టేశాను. చెప్పాను కదా మెడ నొప్పి బాగా వస్తుంది, అందుకని ఇంక ఇది పెట్టుకున్నాను. మా వారైతే నన్ను చూసి నవ్వుతున్నాడు, ఏంటా ముసలిదాన్ని లాగా పెట్టుకున్నామని. టైం చూసారా అంత అవుతుంది. ఇంకేం చేద్దాం, బాధ వచ్చినప్పుడు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి పెట్టుకున్నాను నేను అన్నాను. ఇంకా పాలు కూడా ఇప్పుడే వేడి చేశాను, పాలు ఇప్పుడే వచ్చినాయి నైట్. ఇంకా పాలు వేడి చేశాను, ఇవి చల్లగా అయిన తర్వాత కొంచెం ఇంకా పెరుగు పెట్టేసి మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి పాలైతే. ఇంకా మా వారికి కూడా అన్నం పెట్టేశాను, తింటున్నారు. ఇంకా మేమైతే పాలు పెరుగు పెట్టేసిన తర్వాత ఇక పడుకోవాలి. ఇది కూడా దోశ పిండి కూడా పెట్టేశాను. ఇంకా అన్నీ అయిపోయినాయి. సింక్లో ఉన్న గిన్నెలు అయితే ఇప్పుడు కడగాల వద్దా అని ఆలోచిస్తున్నాను. తలనొప్పిగా ఉంది కదా, ఇంకేం కడుగుదాం, పొద్దున కడుగుదాంలే అనుకున్నాను. మా వారైతే తిన్నారు మంచిగా, ఇంకా ఫోన్ చూస్తున్నారు. నేను అన్నాను ఇంకా పడుకునేది లేదా, ఇంకెంతసేపు ఫోన్ చూస్తామని చెప్పేసి అంటున్నాను. సరే సరే అని చెప్పేసి అంటున్నాను అనమాట. మొత్తానికైతే ఇంకా టీవీ ఆఫ్ చేసి లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఇక పడుకోవాలి. టైం అయితే చాలా లేట్ అయిపోయింది. లైనింగ్లు అయితే రేపటి కోసం ఆరేసాను అని చెప్పాను కదా, అంటే జస్ట్ కాదు చిన్నోడు ఆరేసాడు. ఇంకా అవైతే ఆరినాయా లేదని చూస్తే ఇంకా ఆరలేదు, మొత్తం చల్లగా ఉన్నదండి వెదర్ అంతా. ఇంకేం ఆరుతాయి, సరేలే మార్నింగ్ వరకు ఆరుతాయి కదా అనుకున్నాను. ఇక లేదంటే కట్ చేద్దాం అనుకున్నాను ఆరుతాయి, కానీ ఇవి అసలు ఆరలేదు, పచ్చిగానే ఉన్నాయి. ఇంకా అందులో పెట్టేసి మళ్ళీ పడుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి.